హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు చంద్రగ్రహణం, ఇది చాలామందికి తెలిసిన విషయం. అయితే ఈ చంద్రగ్రహణాన్ని పెళ్లి కాని వారు చూడవచ్చా? మరి జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. జనవరి ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిది తరువాత వస్తున్న రెండవ చంద్రగ్రహణం జూలై ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిది అంటే ఈరోజు. ఈ సంవత్సరంలో ఒక గంట నలభై మూడు నిమిషాల పాటు కొనసాగే అతిపెద్ద చంద్రగ్రహణంగా ఉండనుంది. మరియు ఎరుపు రంగులో కానీ ముదురు గోధుమ రంగులో కానీ కనిపించనుందని ఖగోళ శాస్త్రజ్ఞుల సమాచారం. క్రమంగా దీనిని బ్లడ్ మూన్ అని కూడా వ్యవహరిస్తున్నారు. చంద్రగ్రహణ ప్రభావాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఇప్పుడు వస్తున్న ఈ చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రతికూల ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా భూకంపం, సునామీ, అగ్నిపర్వతాలు బద్దలవడం, సైక్లోన్ లేదా తుఫాను వంటి ప్రకృతి సంబంధ ప్రకోపాలకు కారణమయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. జ్యోతిష శాస్త్రజ్ఞుల ప్రకారం ఈ చంద్రగ్రహణ ప్రభావం కొన్ని రాశి చక్రాల మీద అధికంగా ఉండనుందని తెలుస్తుంది. ముఖ్యంగా మేషరాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారు సానుకూల ఫలితాలను పొందుతుండగా మకర రాశి, మిథున రాశి, కన్యరాశి, ధనుసు రాశుల వారు ప్రతికూల ప్రభావాలను పొందే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. మరియు కుంభరాశి, తులారాశి, కర్కాటక రాశి, వృషభ రాశుల వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతికూల ప్రభావాలను పొందుతున్న రాశి చక్రాల వారు శివుని పూజించవలసిందిగా సూచించడమైనది. మరియు చంద్రగ్రహణం రోజున చేసే దాన ధర్మాలు అత్యంత ఫలప్రదంగా ఉండనుందని తెలుస్తుంది. ఇక దాన ధర్మాల విషయానికి వస్తే బంగారము, వెండి, రాగి సంబంధిత వస్తువులను రాగి పాత్రలో ఉంచి నల్ల నువ్వులతో కలిపి దానం చేయడం ద్వారా ప్రతికూల ప్రభావాలు తొలగిపోయి సానుకూల ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఈ అరుదైన చంద్రగ్రహణం రోజున పెళ్లి కాని వారు గ్రహణం చూడొచ్చా? మరి జ్యోతిష శాస్త్రం ఏం చెబుతుందో తెలుసుకుందాం. పెళ్లి కాని వారు గ్రహణాన్ని చూడొచ్చా, చూడకపోవచ్చా? ముఖ్యంగా శతాబ్దంలోని అత్యంత పొడవైన చంద్రగ్రహణం రోజున పెళ్లి కాని వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఆ రోజున అందంగా కనిపించే చంద్రుడు పెళ్లి కాని వారికి ప్రతికూల ప్రభావాలను కలుగజేస్తాడని, క్రమంగా మానసిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలున్నాయని, ముఖ్యంగా వారి వారి సంబంధాల మీద మరియు పెళ్లి జరిగే అంశాల మీద ఉండనుందని హెచ్చరిస్తున్నారు. నిజానికి చంద్రుడు రాశి చక్రాలకు సంబంధించినంత వరకు భావోద్వేగాలను మరియు ప్రేమ వంటి అంశాల మీద సానుకూల ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కానీ గ్రహణం సమయంలో కొన్ని ప్రతికూల ప్రభావాలకు భావోద్వేగాలు గురి కావడం జరుగుతుంది. రాహువు చంద్రుని మింగడాన్ని చంద్రగ్రహణంగా మాత్రమే కాకుండా చంద్రదోషంగా కూడా పరిగణిస్తూ ఉంటారు. రాశి చక్రాలకు సంబంధించిన జన్మకుండలిలో నీచ స్థానంలో చంద్రుడు ఉన్న యెడల ఈ ప్రభావాలు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. భావోద్వేగాలకు, ఉద్రేగాలకు వ్యక్తులు లోనయ్యే పరిస్థితులు దాపురిస్తున్నాయని హెచ్చరించడమైనది. వీలైనంత మేర పెళ్లి కాని వారు చంద్రగ్రహణాన్ని చూడకుండా ఉండడమే మేలని సూచించడమైనది. మరియు పెళ్లి కాని వారు మాత్రమే కాకుండా గర్భవతులకు మరియు జన్మకుండలిలో నీచ స్థానంలో చంద్రుడు ఉన్న పెళ్ళైన వారికి కూడా ప్రతికూల సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని తెలియజేయడం అనేది. జన్మకుండలందు చంద్రుడు నీచస్థానం కలిగిన వారు జ్యోతిష శాస్త్ర నిపుణులను సందర్శించి వారి వారి సూచనలు పాటించవలసిందిగా సూచించడం అనేది. సో ఫ్రెండ్స్, మరి ఈ గ్రహణం రోజున పెళ్లి కాని వారు చూడకపోవడమే మంచిదని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని రాసుల వారికి మంచి ప్రభావాలు ఉన్నాయి, అలాగే కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంది, కొన్ని రాసుల వారికి ప్రతికూల ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఇవి పాటించండి, తప్పకుండా మీరు కూడా సంతోషంగా ఉండండి. Thank you thank you for watching.